Stand at ease. सावधान! विश्राम! सावधान! पीछे मुड़! आगे चलकर देख चल!
నా వెనక్కి రానా?
కమిషనర్ పైకి రమ్మా మేడం, సైడ్.
Aim! Alert!
సావధాన్.
Flag salute!
Assembly standardize. Attention. Standardize. Prayer song begin.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Standardize.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वतों सबसे से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गुलशन है जिसके दम से रश्के जिना हमारा, हमारा सारे जहां से अच्छा।
స్వాతంత్రంగా ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే ఎంతోమంది త్యాగమూర్తులు మనకు సాధించి పెట్టిన ఈ స్వతంత్ర దినోత్సవం వాళ్ళ స్మృతి దాయకంగా ఈరోజు మనం ఆనందంగా ఉన్నాము. ఈ స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా నిలుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంటే మన యొక్క 150 సంవత్సరాల పరాయి పాలనలో మనం మగ్గి కిందున్నప్పుడు మనం ఎక్కడ కూడా మనకు ఏ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం, ఎలాంటి స్వాతంత్రం లేనప్పుడు మన పూర్వీకులు, మన వాళ్ళు ప్రాణత్యాగం చేసి ఎన్నెన్నో కష్టాలు పడి ఎన్నో ఓర్పులు ప్రాణాలు పోగొట్టుకొని ఈరోజు మనకు స్వాతంత్రం సంపాదించి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు అందరం కూడా వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా దేనికైనా కూడా మన స్వాతంత్రం కోసం, మన దేశం కోసం, మనం దేనికైనా మన హక్కుల కోసం అందరము ఐక్యంగా పోరాడి మనమందరము సమిష్టిగా ఉండి ప్రతి పనిలో కూడా ముందుకు ఉండాలా. భవిష్యత్తులో కూడా మన పిల్లల పిల్లలు కూడా చెప్పాలా, మన స్వాతంత్ర సమరయోధులు ఎటువంటి వాళ్ళు జరిగినారు, వాళ్ళ స్వాతంత్ర సమరయోధులతో మన స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చినాయని తెలియజేస్తూ వాళ్ళందరికీ తెలియజేస్తూ మనమందరం కూడా ఐక్యంగా ఉండి అన్ని పదాల వాళ్ళు కూడా అందరం కలిసిమెలిసి బాగుండి ఈరోజు మన వాళ్ళు మన బార్డర్లో ఉండే వీర జవాన్లు కూడా మన కోసం ఎంతో త్యాగాలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది కూడా ఒక త్యాగమే, ప్రతి చేయడం ఒక సేవ చేయడం అనేది కూడా ఈ త్యాగాలు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా మనసా వాచ మన యొక్క విధులు కరెక్ట్గా చేసి మనం కూడా త్యాగం చేసినట్టు మన వాళ్ళందరూ సహకరించాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాం.